మహారాణి గారు రెండు అంటాడు.
బాలాజీనగర్ రైస్ మిల్ సెంటర్లో ఉన్నటువంటి పూరి జగన్నాథ గణపతి మండపం వద్ద మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని వితరణ చేస్తారు. భక్తులందరూ కూడా పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. మనం ఇప్పుడు పూరి జగన్నాథ గణనాథుని చూస్తూ ఉన్నాము. బాలాజీనగర్ రైస్ మిల్ సెంటర్లో ఈ విగ్రహాన్ని ప్రత్యేకంగా తయారు చేయించి ప్రతిష్ఠించడం జరిగింది. భక్తులందరూ కూడా పూరికి వెళ్లి జగన్నాథుని దర్శనం చేసుకోలేరు కాబట్టి ఆ జగన్నాథుడు ఏ రూపంలో అయితే ఉంటాడో ఆ రూపంలో ఈ సింహపురి ప్రజలందరినీ కూడా ఆశీర్వదించే విధంగా పూరి జగన్నాథ గణనాథుని తయారు చేసి ఆ రథోత్సవంలో ఎలాగైతే ఉంటుందో అదే విధంగా పూరి జగన్నాథుని రథంలాగా తయారు చేసి అందరికీ కూడా జగన్నాథుని చూసినటువంటి సంతోషాన్ని కలిగించేటందుకు మా కమిటీ వాళ్ళందరూ కూడా ప్రయత్నించారు. ఈ గణనాథుని పూజించడం వల్ల సమస్తమైనటువంటి కోరికలు తీరడంతో పాటు సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని చెప్తారు.